Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. ఇప్పటి వరకు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి. ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దాని యొక్క పూర్తి వివరాలు మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. మీకు నచ్చిన వాట్సాప్ మెంటర్షిప్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్ ద్వారా మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. మరి JEE మెయిన్స్కి సంబంధించి సెషన్ టూకి సంబంధించి అడ్మిట్ కార్డ్స్ రిలీజ్ అయ్యాయి. ఆల్రెడీ సెకండ్, థర్డ్, ఫోర్త్ డేట్స్కి సంబంధించిన అడ్మిట్ కార్డ్స్ను దాదాపు అభ్యర్థులు ఆ డేట్స్లో ఎగ్జామ్ ఉన్న వాళ్ళందరూ డౌన్లోడ్ చేసుకుని ఉన్నారు. మిగతా వారికి కూడా మరో రెండు మూడు రోజుల్లో రిలీజ్ కాబోతాయి. మరి JEE మెయిన్స్ పరీక్షలు మనకు రెండవ తారీఖు నుంచి ప్రారంభం కాబోతున్నాయి. మరి JEE మెయిన్స్ ప్రవేశ పరీక్ష ఆల్రెడీ సెషన్ వన్లో మాకు కొంత ఎక్స్పీరియన్స్ వచ్చింది మనకు. మరి సెషన్ టూలో కూడా మీరు ఎలాంటి మిస్టేక్స్ చేయకుండా ఖచ్చితంగా ఇక్కడ పర్సంటేజ్ గెయిన్ చేయాల్సిన అవసర ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి JEE మెయిన్స్ సెషన్ టూకి వెళ్ళేవారు ఏ ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి అనేది మనం ఇంతకుముందు కూడా సెషన్ వన్లో చేశాం. చాలామంది పేరెంట్స్ అడుగుతున్నందున ఈ యొక్క డాక్యుమెంట్స్ గురించి చిన్న వివరణ ఇద్దామని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ముందుగా వ్యూయర్స్ అందరికీ కూడా ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఖచ్చితంగా మన గ్రూప్స్లో ఉన్న ప్రతి విద్యార్థికి టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో టాప్ బ్రాంచ్లో సీట్లు పొందాలి. వాళ్ళందరూ వచ్చే సంవత్సరం ఉగాదిని మరింత ఉత్సాహంతో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా మన K R Engineering and Career Guidance YouTube channel విద్యార్థులందరినీ ఆశీర్వదిస్తుంది, సీట్లు వచ్చేలా ప్రయత్నం చేస్తుంది. మరి JEE మెయిన్స్ సెషన్ టూకి అటెండ్ అయ్యే అభ్యర్థులు మీరు జనరల్గా మొదటగా మీరు చేసుకోవాల్సింది టెన్షన్ ఫ్రీగా ఉండడం. అంటే పూర్తి కాన్ఫిడెన్స్తో ఉండండి. సెషన్ వన్లో ఉన్న రిజల్ట్ ఏ రకంగా ఉన్నా సెషన్ టూలో మీరు మంచి ధైర్యంతో కాన్ఫిడెన్స్తో పరీక్షకు హాజరవడం మొదటి మెట్టు ఇది. మరి దీంట్లో ఎగ్జామ్కి వెళ్తున్నప్పుడు మనకు పెద్దగా డాక్యుమెంట్స్ అడగట్లేదు. దాంట్లో ప్రధానంగా మనకు admit card admit card already మీరు ఇప్పటికే డౌన్లోడ్ చేసుకున్నారు. వీలైతే రెండు డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. ఒకటి మీ దగ్గర ప్రిజర్వ్ చేసుకుని ఉంటే బాగుంటుంది. నెక్స్ట్ ఎగ్జామినేషన్ సెంటర్లో ఉన్నది అక్కడే ఉండిపోతుంది కాబట్టి. మరి అడ్మిట్ కార్డ్ అనేది కలర్ చేసుకోవచ్చు, బ్లాక్ అండ్ వైట్ చేసుకోవచ్చు, ఏది చేసుకున్నా యాక్సెప్ట్ చేస్తారు. తర్వాత ఈ అడ్మిట్ కార్డులోనే మీకు సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్ ఉంటుంది. దాని గురించి కూడా మీకు వివరించి చెప్పడం జరిగింది. సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్లో జస్ట్ ఫోటో పేస్ట్ చేసేసి మనం సిగ్నేచర్ పెడతాం, తమ్ తమ్ ఇంప్రెషన్ పెడతాం. మరి సిగ్నేచర్ మాత్రం అక్కడే పెట్టడం జరుగుతుంది. అంటే మీకు కాలమ్స్లో క్లియర్గా మనం తమ్ము మాత్రం ఇంటి దగ్గర పెట్టి సిగ్నేచర్ మాత్రం ఎగ్జామినేషన్ సెంటర్లో ఇన్విజిలేటర్ సమక్షంలో పెట్టాల్సి ఉంటుంది. ఇది సెల్ఫ్ డిక్లరేషన్.
తర్వాత ఎనీ ఐడి ప్రూఫ్ అంటే ఆధార్ కార్డు కావచ్చు, మిగతా ఐడి ప్రూఫ్స్ ఏవైనా పట్టుకెళ్ళవచ్చు. మనం జనరల్గా చాలామంది విద్యార్థులు ఆధార్ కార్డును చూజ్ చేసుకోవడం జరుగుతుంది. మరి ఇవే కాకుండా ఎవరైనా పీడబ్ల్యూడి కేటగిరీ చెందిన వాళ్ళు ఉంటే వారి యొక్క సర్టిఫికేట్ తీసుకెళ్లాల్సి ఉంటుంది పరీక్షకు. మరి ఖచ్చితంగా బాల్ పాయింట్ పెన్స్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. మరి ఇవే కాకుండా పాస్పోర్ట్ సైజ్ ఫోటో అంటే మీరు ఎగ్జామినేషన్ అప్లికేషన్ చేసినప్పుడు ఏదైతే ఫోటో పెట్టారో అదే ఫొటోస్ కనీసం రెండు ఫొటోస్ తీసుకెళ్ళండి. ఎందుకంటే అక్కడ వాళ్ళు అడ్మిషన్ రిజిస్టర్లో, అడ్మిషన్ రిజిస్టర్ అంటే మీన్స్ ఆ పరీక్ష రాసినప్పుడు అక్కడ ఒకటి ఫేస్ చేయడం జరుగుతుంది కాబట్టి మీరు అప్లికే మీకు అప్లై చేసినప్పుడు ఏ ఫోటో అయితే పెట్టారన్నారో అదే ఫోటోని తీసుకెళ్తే ఉత్తమం. మీరు వీలైతే రెండు ఫొటోస్ తీసుకెళ్తే చాలా మంచిది. తర్వాత ట్రాన్స్పరెంట్ వాటర్ బాటిల్, ఇది వాటర్ బాటిల్ అంటే కలర్ఫుల్ కాకుండా ట్రాన్స్పరెంట్గా ఉండేలా చూసుకోండి. ఇవి మినిమం మనం తీసుకెళ్లాల్సినవి. ఇంకా ఏమైనా డాక్యుమెంట్స్ మనం చూసినట్లయితే జనరల్గా ఇవే ఆల్రెడీ మనం సెషన్ వన్లో కూడా చెప్పినాం కాబట్టి ఈ డాక్యుమెంట్స్ పట్టుకొని మీరు పరీక్షకు హాజరవ్వండి. మరి పరీక్షకు హాజరు కావడానికి ఖచ్చితంగా అభ్యర్థులకు చేసే ప్రధానమైన ఇన్స్ట్రక్షన్ ఏంటంటే మీరు కనీసం రెండు గంటల ముందు పరీక్షా కేంద్రానికి హాజరవ్వాలి. మరి ఈసారి పెద్ద సంఖ్యలో పరీక్షలు రాయబోతున్నందున కొన్ని సెషన్స్ కూడా తగ్గించడం జరిగింది. మరి అంటే సెంటర్ సంఖ్య పెంచడం జరిగింది. కాబట్టి వీలైనంత వరకు కొద్దిగా ప్రధాన పట్టణాల్లో పరీక్షలు రాయబోతున్న వాళ్ళు కొంత అడ్వాన్స్ డే బిఫోర్ సెంటర్ మీరు చూసుకుంటే ఇంకా చాలా మంచిది. ఖచ్చితంగా మార్నింగ్ సెషన్ వాళ్ళైతే సెవెన్ కల్లా సెంటర్కి వెళ్ళండి. ఆఫ్టర్నూన్ సెషన్ వాళ్ళైతే వన్ ఓ క్లాక్ కల్లా సెంటర్కి మీరు ఖచ్చితంగా రీచ్ కావాల్సిన అవసరం ఉంది. మరి తెలుసు మనకు మిగతా పరీక్షలు కాకుండా JEE మెయిన్స్కి వన్ అండ్ హాఫ్ బిఫోరే అంటే మార్నింగ్ సెషన్కి అయితే సెవెన్ థర్టీకి, ఆఫ్టర్నూన్ సెషన్కి అయితే వన్ థర్టీకి మనం అలో చేయడం జరుగుతుంది. మరి బిఫోర్ హాఫ్ అన్ అవర్ అంటే ఎగ్జామ్కి హాఫ్ అన్ అవర్ ముందు మనకు దాదాపు వాళ్ళు గేట్స్ క్లోజ్ చేయడం జరుగుతుంది. మరి వీలైనంత వరకు మనం ముందే పోతే ఎలాంటి టెన్షన్ లేకుండా ఆ యొక్క సెంటర్ వాతావరణాన్ని కూడా విద్యార్థులు అలవాటు పడుతూ పోతారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇన్ టైంలో చేరుకొని పరీక్షలు మక్కువ ధైర్యంతో రాసి ఆల్రెడీ సెషన్ వన్లో మంచి పర్సంటేజ్ పొందిన వాళ్ళు మెరుగైన పర్సంటేజ్, సెషన్ టూలో సక్సెస్ కావాలని వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ కావాలని కోరుతూ ముగించడం జరుగుతుంది. Thank you.